ఫ్రెండ్స్, సాధారణంగా సూపర్ మార్కెట్‌కి వెళ్ళామనుకోండి, మనకి అక్కడ కొంతమంది సేల్స్ పర్సన్స్ ఉంటారు. అయితే కొంతమంది ఎలా ఉంటారంటే సేల్స్ చేయరు కానీ గోడౌన్ నుంచి సరుకులు షోకేస్‌లో పెట్టటము, షోకేస్‌లో సరుకులు ఏమైనా పాడైతే బయట పంపించడం, ఇలాగా హెల్పర్స్ అని అంటారు కదా! అలా జరుగుతుంటుంది. అయితే ఒక 15 ఏళ్ల అబ్బాయి ఒక సూపర్ మార్కెట్‌కి వెళ్ళాడు. సూపర్ మార్కెట్‌కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేస్తున్న సమయంలో ఆ అబ్బాయి ఒక వ్యక్తిని చూశాడు. అతను ముసుగు వేసుకుని ఉన్నాడు. ముసుగు అంటే మాస్క్ పెట్టుకుని ఉన్నాడు అనమాట. అయితే ఇది అనుమానం వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ అబ్బాయి వణికిపోయాడు అతన్ని చూసి. ఇప్పుడు మీరు చూస్తున్నది, నేను చెప్పబోయేది ఈ వ్యక్తి గురించి. ఈయన పేరు హెన్రీ అన్నమాట. అయితే ఈయన ఎవరు అంటే సూపర్ మార్కెట్లో పనిచేస్తున్న వ్యక్తి మాస్క్ వేసుకుని చేస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. అయితే సేల్స్ పర్సన్ కాదు, ఒక హెల్పర్గా చేస్తున్నారు అనమాట. అయితే సాధారణంగా మన ఇండియాలో అయితే నైట్ టైమ్స్ సూపర్ మార్కెట్ ఉండదు, కానీ పాశ్చాత్య దేశాల్లో అంటే అమెరికా కానీ లండన్లో కానీ మన వాళ్ళు ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే కూడా అడగచ్చు. అక్కడ నైట్ టైమ్స్ కూడా వాల్మార్ట్ స్ట్రీట్స్ అని అమ్ముతూ ఉంటారు అనమాట. కొన్ని సూపర్ మార్కెట్స్ ఉంటాయి. అయితే ఈయన సూపర్ మార్కెట్లో హెల్పర్గా అంటే పాపం గోడౌన్ నుంచి కొన్ని సామాన్లు తీసుకొచ్చి అక్కడ అరేంజ్ చేయడం ఇలాంటివి చేస్తుంటే ఈ అబ్బాయికి అనుమానం వచ్చి సార్ మీరు అని అడుగుతుంటే అతను మాస్క్ తీసేటప్పటికి ఆ అబ్బాయి షాక్ అయిపోయి బయటికి పరుగులు పెట్టాడు. ఇతను ఎవరో కాదు ఫ్రెండ్స్, ఈయన ఎవరంటే అమెరికాలో ఒక పెద్ద యూనివర్సిటీలో ఈయన ఒక ప్రిన్సిపాల్. అవును, మీరు విన్నది నిజమే. అయితే ప్రిన్సిపాల్ అయ్యుండి మరి ఏంటి ఈయన ఈ రకంగా సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నాడు అని మీరు అనుకోవచ్చు. మ్యాటర్ ఏంటి అంటే ఈయన సూపర్ మార్కెట్లో పనిచేయడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే ఈయన చాలామంది పేద విద్యార్థుల్ని చదివిస్తూ ఉంటాడనమాట. అయితే మామూలుగా సాధారణంగా ప్రిన్సిపల్ అనే వ్యక్తికి మంచి జీతం వచ్చినప్పటికీ కూడా అది తన అవసరాలకి, తన పిల్లల భవిష్యత్తు, కుటుంబ పోషణ వీటన్నిటికీ వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ పేద విద్యార్థుల్ని చదివించాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి చేయాలి. పొద్దునంతా ప్రిన్సిపాల్గా ఉంటాడు. అందుకే నైట్ టైమ్ అంటే భోజనం చేసి ఒక గంట విశ్రాంతి తీసుకుని రాత్రి 11:30 గంటల నుంచి దాదాపుగా తెల్లవారుజామున 4:30 వరకు ఆయన వాల్మార్ట్ స్ట్రీట్లో పనిచేస్తారనమాట. అయితే అక్కడ మామూలుగా కూర్చుని పనిచేసేది కూడా కాదు. పాపం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నడుస్తూ ఉంటాడు ఆయన. ఆయనకి దాదాపుగా వయసు 62 సంవత్సరాలు. అంత పెద్ద వయసు పెట్టుకుని ఆయన పిల్లలు, పేద పిల్లలు చదవడం కోసం నైట్ టైం ఒక సూపర్ మార్కెట్లో పనిచేస్తున్నాడంటే ఇంతకన్నా మానవత్వానికి నిలువెత్తు పర్సనాలిటీ ఉంటుందా అంటే అది ఇది ఈయనదే. ఇంతకన్నా గొప్ప మనిషి ఉండడు అనేది నా అభిప్రాయం అన్నమాట. అంతేకాకుండా ఈయన ఏమని బాధపడుతున్నారంటే, నా ఇంకా రోజు కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా కొన్ని గంటల పాటు పనిచేసేవాడిని. ఎందుకనంటే ప్రిన్సిపాల్‌గా నా విధులు నిర్వహిస్తూ పిల్లలకు దగ్గరగా ఉంటూ నేను పేద విద్యార్థులకు సహాయం చేయాలని చెప్పేసి ఇట్లా చేస్తున్నాను. ఇప్పటి వరకు దాదాపుగా 150 మంది పేద విద్యార్థుల్ని చదివిస్తున్నాను అని చెప్పారు. అంతేకాకుండా దానిలో ఉన్న సంతృప్తి నాకు ఎంత వెతికినా దొరకదు అని చెప్పడంతో అందరూ షాక్ అయిపోయారన్నమాట. ఇంతకన్నా గొప్ప వ్యక్తి ఉండరు అంటూ ఆయనకు సలాం కొడుతున్నారు. ఈయన పేరు హెన్రీ, అమెరికాకు చెందిన వ్యక్తి ఈయన. ఈ వీడియో నచ్చితే ఈయనకు ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్‌లో మాకు కూడా తెలియచేయండి.